గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క నిమిషం ఎంతసేపు మాట్లాడినా రామారావు గారు మేము కలిసి వస్తాం ప్రభుత్వానికి సహకరిస్తాం అని పదే పదే చెప్తున్నాడు నేను వారికి ఒకటే సూచన చేస్తున్నా మీరు కలిసి వస్తారా లేదా అనేది అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెత్తుకుని బట్టి చూస్తే తెలుస్తుంది ప్రతిపక్ష నాయకుడు సభలకే రాడు వీళ్ళు కలిసి వస్తారని చెప్తే నమ్మేది ఎవరు అధ్యక్ష నేను అందుకే వారికి సూచన చేస్తున్నా వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తెలియనరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష అందుకే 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 అధ్యక్ష మైనారిటీకి మైనారిటీకి మంత్రి ఇవ్వలేదు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని ఆనాడు ప్రభుత్వాన్ని నడిపి ఈ రోజు వచ్చి మైనారిటీలకు ఇవ్వలేదు మైనార్టీలకు ఇవ్వలేదని ముసలికన్నీరు గారుస్తారు అధ్యక్ష కాబట్టి దయచేసి అన్ని విషయాలు మాకు తెలుసు సహకరించేది ఉంటే ప్రతిపక్ష నాయకుడిని వచ్చి సభలో కూర్చోమని చెప్పుంది అధ్యక్ష వివేక్ గారు మళ్ళీ మళ్ళీ వెళ్ళక రాకండి వివేక్ గారు ఈ ప్రాక్టీస్ మంచిది కాదు మళ్ళీ మళ్ళీ వెళ్ళకి రాకండి కొత్త సభ్యులకు ఇది నేర్పించకండి మీరు సభా మర్యాదలను కాపాడండి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి మీరు రాజేశ్వర గారు మీరు వెళ్ళండి ప్లీజ్ మీరు వెళ్ళండి సభా మర్యాదలను కాపాడండి సభా మర్యాదలను కాపాడి మీరు వెళ్ళండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ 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 కూర్చోండి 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 నేను గౌరవ ప్రతిపక్ష శాసన సభ్యుల అందరికీ కోరుతా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్న సందర్భంలో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఎవరు పేరు తీయలే అధ్యక్ష ఎవరు గౌరవ సభ్యుల పేర్లు తీయలే మీ వెనుక మీ వెనుకాల ఉన్న కొంతమంది అని చెప్తే సభ బయట కూడా ఉండొచ్చు రాజకీయ పార్టీ పరంగా ఉన్న చాలా మంది వ్యక్తులు ఉంటారు వారందరినీ కూడా నమ్ముకోవద్దని ఒక సూచన ఇచ్చిండ్రు ఒక సలహా ఇచ్చిండ్రు ఎందుకు సార్ పాపం వాళ్ళను వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు వాళ్ళ పేర్లే తీయలేదు వాళ్ళని కావాలని రెచ్చగొట్టి రోజు మంచిగా నడుస్తా ఉన్న సభ సభ్యు వారి గురించి మాట్లాడలేదు వారి పేర్లు తీయలేదు వాళ్ళ పేర్లు తీసిన అధ్యక్ష ఎప్పుడు వాళ్ళ పేర్లు తీసిండ్రా సార్ మేము అడుగుతా ఉన్నాం వాళ్ళ పేర్లు తీసిండ్రా ముఖ్యమంత్రి గారు వాళ్ళ పేర్లు తీసిండ్రా ఎవరు పేర్లను ఉద్దేశించి మాట్లాడలేదు వారి పట్ల మాకు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ గౌరవం ఉంది వారి గురించి మాట్లాడలేదు ఎందుకు ఎందుకు సార్ లేని లేని అంశాన్ని లేని అంశాన్ని కూడా ఈరోజు గందరగోళం సృష్టించాలి రేపు పొద్దున పేపర్ లో ఫ్రంట్ పేపర్లో పడాలనే ఉద్దేశం తప్ప ఈరోజు ఎందుకంటే మరి ఇప్పటి వరకు కూడా మాట్లాడిన మరి కేటీఆర్ గారు అనేక అంశాల విషయం మాట్లాడాం మేము చాలా సమన్వయంతో విన్నాం ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు సలహా ఇచ్చిండ్రు సూచనలు ఇచ్చిండ్రు వారు అనలే కదా వారి పట్ల మాకు గౌరవం ఉంది వారి పట్ల మాకు గౌరవం ఉంది దాని వారి పేరు తీసింది కదా ఎవరి పట్ల అందరి పట్ల మాకు గౌరవం ఉంది అందరు సభ్యుల పట్ల గౌరవం ఉంది ఎవరు పేరు తీయలే అధ్యక్ష దయచేసి మా మా కాంగ్రెస్ పార్టీ శాసన సభ్యులు కూడా డాక్టర్ వివేక్ గారు కూడా మాట్లాడేది బీజేపీ వారు మాట్లాడేది ఎంఐఎం వారు మాట్లాడేది సిపిఐ వారు మాట్లాడేది అందరి సమయం కూడా వారే ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష దయచేసి ఇప్పటికైనా ఈ రాజకీయం మానుకోవాలని మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష మొన్న వీళ్ళు గవర్నర్ను కలిసి కాంగ్రెస్ పార్టీలో వచ్చిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలని చెప్పిరు ఎవరి ద్వారా ఇప్పించారు కాంగ్రెస్లో గెలిచి ఎమ్మెల్యేగా ఉంటూ మరి టిఆర్ఎస్లో జైన్ అయినటువంటి సంబంధిత సోదర మంత్రి గారి ద్వారా ఇప్పించారు అంటే ఇది ఎవరిని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు రాజీనామా చేసి తీసుకున్నారా అదే విధంగా మా సీఎం గారికి ఒకరిద్దరు మహిళలు తెల్లార్తే మీతో వస్తే తమ్ముడు అని చెప్పి ఏం చేసిర్రో వారు అనుభవించారు ఆ బాధ ఢిల్లీ దాకా నేను వస్తున్నా అని చెప్పి ఏం మోసం చేసిర్రో రాహుల్ గాంధీ గారి దగ్గర టైం తీసుకున్నాక ఆ బాధ అనుభవించింది కాబట్టి కేటీఆర్ గారికి సూచన చేయడం జరిగింది కాబట్టి ఎవరి పేరు పెట్టలేదు మీరు మొన్న గవర్నర్ దగ్గర పోయేటప్పుడు మీరు మెమో రో ఇచ్చేటప్పుడు మా పార్టీలో వచ్చినటువంటి వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని ఇచ్చినప్పుడు ఎవరిచ్చారు సవితమ్మతో ఇప్పించారు మరి సవితమ్మ కాంగ్రెస్ నుంచి టిఆర్ఎస్ లో పోయినప్పుడు ఇచ్చినప్పుడు ఏం తెలియదు ఒక్కొక్కరిని నువ్వు జయం చేసుకున్నప్పుడు గొప్ప మీరు జయం చేసుకుంటే గొప్ప ఏం తెలుసు బంద్ అడుగు మీరు కూర్చోండి ఏందరో మీరు చేసుకోలే మీరు అందరు చేంజ్ చేసుకోలే వాళ్ళు చేంజ్ చేసుకుంటే గొప్పట మళ్ళీ వాళ్ళతో మేము రెండు ఇప్పిస్తారు వీళ్ళు మైక్ ఇస్తాను కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి మళ్ళీ అదే కాంగ్రెస్ విధానాల మీద తిడుతుంటే వాళ్ళిద్దరు చప్పట్లు కొట్టడం కరెక్ట్ అధ్యక్ష ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పదిహేను మంత్రులుగా వేసిరు మరి డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ విధి విధానాలు తెలిసే వాళ్ళ పదవులలో కొనసాగింది అప్పుడు మళ్ళీ కాంగ్రెస్ తిడుతూ ఉంటే రోజు ఇట్లా కొడుతూ ఉంది అది కరెక్ట్ అధ్యక్ష అది కరెక్టా నేను అందుకనే మేము ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఒకసారి కట్టబడి ఉన్నాం అధ్యక్ష మంచికి బాధ్యత మాదే చెడుకు బాధ్యత మాది అట్లున్నప్పుడు కానీ మంచి వాటికి మేము గొప్పోళ్ళం చెడ్డ వాటికి మాకు తప్పు మాకు సంబంధం లేదు అని చెప్పుకునే కల్చర్ మాకు లేదు అప్పుడు కూడా అప్పుడు కూడా అదే చెప్పినాం మేము పాత ఓట్లలో మేము ఉన్నప్పుడు మా బాధ్యత ఉంటే మేమే అని చెప్పుకున్నాం కానీ మీ లెక్క తిరుతాట చప్పట్లు కొట్టే సంస్కారం మాకు లేదు అధ్యక్ష రామచంద్ర నాయక్ గారు ప్లీజ్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు పేరు పెట్టి పిలవలేదు దానికి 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 సభా మర్యాదలు కాపాడవలసిన విషయం మీకు మీకు కూడా చెప్తున్నా నేను ఎవరు పేరు పెట్టి పిలవలేదు ఎవరు పేరు పెట్టి పిలవలేదు సభానాయకుడు ఎవరు పేరు పెట్టి పిలవలేదు స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష గౌరవ్ ఆగండి రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఇంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళొచ్చు ఏ పార్టీలకు వెళ్ళొచ్చు ఏ పార్టీలో ఏ పార్టీ ఏంటో మేడం గారు చేరారు సభ మేడం గారు మీరు చేరుతోని మాట్లాడండి చేరుతోని మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ చేరుతోని మాట్లాడండి సభ నాయకుడు మాట్లాడుతుంటేనే మీరు గౌరవపడుతారు అత్యక్ష అధ్యక్ష నిమిషం పడుతుంటే మీరు అభ్యక్ష చేస్తున్నారు ఆగమనండి అధ్యక్ష మరి మాట్లాడే అవకాశం అధ్యక్ష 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 తప్పకుండా చర్చ పెట్టుకుందాం అక్కడ ఉన్న లేపట్లకి పట్లకే వచ్చిండు ఎక్కడ పోయినా తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానని ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగా ఆస్వాదించిన ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశ్వాదించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాయి పార్టీలకైనా ఆహ్వానించిన నేను ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతే ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసినాం అధ్యక్ష ఏ ముంచిన అధ్యక్ష ఈయనను ముంచిన అధ్యక్ష ఈయన బతినిలాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నీవు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేసాం ఏం మోసం చేసాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ అట్లే కానీ అధ్యక్ష సభ పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలాం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ కూర్చోండి కూర్చుండమ్మా కూర్చోండమ్మా కూర్చోండి ప్లీజ్ అరే ముఖ్యమంత్రి మాట్లాడటప్పుడు సభాయకుడు మాట్లాడుతుంటే స్పీకర్ సార్ మాట్లాడండి ప్రజా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పిన పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పిన అని చెప్పింది అది వాస్తవం కానీ ఇంకొక విషయం ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సభితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీ సార్ సభ నార్డర్లు పెట్టాను సార్ వాళ్ళు కూర్చోబెట్టండి సార్ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు సార్ కూర్చోమను కూర్చోమను కూర్చోబెట్టిరాధ్యక్ష కూర్చోబెట్టు కూర్చోబెట్టిరాధ్య వాళ్ళని కూర్చోండి కూర్చోబెట్ అధ్యక్ష కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి మీరు గౌరవ సభ్యులు మీరు మాట్లాడుతు అధ్యక్ష సభ్యులు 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 అడిగిన దానికి జవాబా చేయాలి కదా మీరు సరే సార్ సభానాయకులు నాయకులు సభానాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు కనీస గౌరవం లేదు కూర్చోవాలి హౌస్ ఆర్డర్ లో ఉండాలి అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి అనుమానాలు ఉంటాయి వారికి అవన్నీ ఈరోజు చాలా మంది తెలుసు సభానాయకులు ద లెగ్స్ ప్రొసీజర్ కూర్చోండి ప్రొసీజర్ పరంగా కానీ ఈ రోజు సాంప్రదాయం ప్రకారం కానీ సభా నాయకుడు నిలిచినప్పుడు సభను ఆర్డర్ లో పెట్టాల్సిన ధర్మం అందరి పైన ఉంటది అధ్యక్ష తప్పకుండా డైరెక్షన్ ఇవ్వండి హౌస్ కి వారికి అంత ఇంట్రెస్ట్ లో కూడా వెళ్ళిపోమని చెప్పండి అధ్యక్ష ఏంది అధ్యక్ష ప్రతి సందర్భంలో కూడా అరే వారు ఎవరు పేరు తీయలేదు అని చెప్పారు సార్ ఎవరు పేరు తీయలేదు ఎందుకు కూలికి పడతా ఉన్నారు అధ్యక్ష ఎవరు పేరు తీయలేదు అధ్యక్ష దీంట్లో ఎవరు పేరు తీయలేదు ఈ రోజు ఎవరు పేరు తీయలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా శాసన సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచారు అది ఒక స్పష్టతతో ఈ రోజు అసెంబ్లీలో రికార్డు లో రావాలి వారు ఈ రోజు మేము కూడా చెప్తా ఉన్నాం నాయకుడు నిలిచినప్పుడు సభా సాంప్రదాయం అధ్యక్ష సభా సాంప్రదాయం అనేక సందర్భాల చూశాం మేము కూడా అపోజిషన్ లో ఉన్నాం మేము సభలో మాట్లాడుతున్నట్టు చెప్పాం ఏ మాట్లాడుతున్నాడు సో ఇప్పుడు అనేక సందర్భాలు చూసినప్పుడు ఏమది ఏం భావిస్తున్నాడు సో ఇది ఇదేం సార్ ఇదేం సో ఇది అరే ఏం మాట్లాడతాడు సార్ లెజిస్లేటివ్ లెజిస్లేటివ్ మంత్రిగా నాకు పూర్తి స్థాయిలో నాకున్న ప్రివిలేజ్ ను కూడా వారు ప్రశ్నిస్తా ఉన్నారు అధ్యక్ష ఏం మాట్లాడుతున్నారు నేను అపీల్ చేస్తా ఉన్నా అపీల్ చేస్తా ఉన్నాం సభానాయకుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు రెచ్చగొట్టే విధంగా వారి సార్ రెచ్చగొట్టే విధంగా ఈ రోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష సభానాయకుడు నాయకుడు మాట్లాడుతా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు హౌస్ ఆర్డర్ లో ఉండాల్సిందే హౌస్ ఆర్డర్ లో ఉండాల్సిందే అధ్యక్ష కొత్త సాంప్రదాయాన్ని సృష్టిస్తే తప్పకుండా మేము కూడా రెజల్యూషన్ మూవ్ చేస్తాం దానిపైన కార్యక్రమం మొదలు స్పీకర్ సార్ రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కూర్చోండి కూర్చోండి రాజశేఖర రెడ్డి గారు నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంటు పోటీ చేయమని అన్నప్పుడు ఇదే ఇంటికి ఇంటికెళ్ళి ఇదే సబితక్క నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్ చేయి ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టిఆర్ఎస్ తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్ చేరింది అధ్యక్ష తమ్ముడిగా నన్ను పిలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మా మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష ఇది నిజమా కాదా సభితత్వం గుండె మీద చేసుకొని చెప్పమని నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి నీ ఎన్నికల్లో నేను గెలిపించబాట తీసుకుంటా నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడడం డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టిఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమో నాయకులు మా అధ్యక్ష కాబట్టి ఇవన్నీ చర్చలు ఈ రోజు నేను ఏ మాత్రం కూడా వాళ్ళ పేరు తీసుకోలే పేరు తీసుకోకపోయినా మీరు వారికి అవకాశం ఇచ్చింది మీరు అవకాశం ఇచ్చినందుకు నేను అభ్యంతరం చెప్పలేదు ఇంకేమైనా చర్చ ఉంటే ఇప్పుడు కొత్త గవర్నర్ గారు వస్తుంది ఎయిర్పోర్ట్కి వెళ్తున్న గవర్నర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ వెనక్కి వచ్చి అన్ని వివరాలు నేను అన్నిటికీ సమాధానం చెప్తా మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అప్పటి వరకు సభ నడుపుతారు కొత్త గవర్నర్ గారిని రిసీవ్ చేసుకొని రాజ్భవన్ లిస్ట్ పెట్టి మళ్ళీ సభలోకి వస్తా అధ్యక్ష అందరికీ కలిపి సమాధానం చెప్తా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఈ పద్ధతి మంచిది కాదు మీరు మీరు అవలంబిస్తున్న పద్ధతి ఏదైతున్నదో మంచిది కాదు ఇది మీరు మీ సీట్లలో పోతే మీరు ఏం అడుగుతా చేస్తా అంటున్నా నేను మీ సీట్లలో పోతే నేను ఏదంటా చేస్తా అంటున్నా మేడం గారు మీ సీట్లలో పోతే నేను మీరు ఎందుకు ఎందుకు రెచ్చగొడుతుండ్రు వాళ్ళను ఎందుకు రెచ్చగొడుతుండ్రు రెచ్చ రెచ్చగొట్టుడైనా మన పని కేటీఆర్ గారు రెచ్చగొట్టుడైనా మన పని రెండు గంటల అవకాశం ఇచ్చినా నేను మీకు ప్రతిపక్షంగా టూ అవర్స్ టూ అవర్స్ అవకాశం ఇచ్చినా మీరు కూర్చోండి మీకు మీ మాట వింటని కూర్చోండి కూర్చోండి మీకు రెస్పెక్ట్ చేస్తున్నా మీకు గౌరవం ఇస్తున్నా మీకు గౌరవం ఇచ్చి చెప్తున్నా కూర్చోండి మీకు రెస్పెక్ట్ ప్లీజ్ ప్లీజ్ మీరు వెళ్ళి కూర్చోండి మీరు వెళ్ళి కూర్చోండి మాట్లాడిస్తా మాట్లాడిస్తా వెళ్ళి కూర్చోండి వెళ్ళి కూర్చోండి జయదీశ్వర్ రెడ్డి గారు ఇది మంచి పద్ధతి కాదు జయదీశర్ రెడ్డి గారు జయదీశ్వర్ రెడ్డి గారు కూర్చోండి మీ ప్లేస్లో డిప్టీ సీఎం గారు డిప్టీ సీఎం గారు డిప్టీ సీఎం గారు మాట్లాడినాక మేడం గారు మీకు ఇష్టం మీరు కూర్చోండి అధ్యక్ష మీరు కూర్చోండి వన్ మినిట్ మాట్లాడతా కూర్చోండి గోపిక లేకపోతే ఎట్లా గోపిక లేకపోతే ఎట్లా అధ్యక్ష ఆ గంటలు మీరు రెండు గంటలు సభనే టూ అవర్స్ మీరు ఏం చెప్తారు వినుకుంటా ఈ రకంగా నిన్నట్టు చూస్తాను అద్ద కావాలని గుర్తున్నారు బుల్డో చేసి మీ స్టోన్ చిన్నప్పుడు డిక్టేట్ చేస్తా అంటే అది కరెక్ట్ కాదు అధ్యక్ష ఐ ఆమ్ అపీలింగ్ దేమ్ ఐ ఆమ్ అపీలింగ్ దేమ్ ప్లీజ్ అపీల్ చేస్తున్నా నేను అపీల్ చేస్తాను దయచేసి కూర్చోండి కూర్చోండి నేను మాట్లాడిన తర్వాత కావాలంటే మళ్ళీ సబ్వేంద్ర రెడ్డి గారు వారు మైక్ ఇద్దరు గారు దయచేసి కూర్చోవాలని అధ్యక్ష అధ్యక్ష ప్లీజ్ ఐఎమ్ అప్పీలింగ్ దామ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి ఇక్కడ ఏం అన్యాయం లేదు దయచేసి కూర్చోండి అధ్యక్ష ఇస్తా అంటున్నా అధ్యక్ష నేను ఇస్తా సబిత ఇంద్రారెడ్డి గారికి ఇస్తా నేను మైక్ ఇస్తా కూర్చోండి నేను మైక్ ఇస్తా కూర్చోండి అధ్యక్ష కూర్చోండి అధ్యక్ష అధ్యక్ష ఇది ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు అధ్యక్ష ఏదో రకంగా తొండిగా సభని మా ఇష్టం వచ్చినట్టు మేము అల్లరి చేస్తామంటే ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను దయచేసి కూర్చోండి దయచేసి కూర్చోండి అధ్యక్ష దయచేసి ప్లీజ్ వారిని ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష దయచేసి కూర్చోండి నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ వారికి మైక్ ఇద్దరు కానీ సార్ దయచేసి మీరు కూర్చోండి నేను మాట్లాడిన తర్వాత సార్ ప్లీజ్ రెండు నిమిషం ఒకటే నిమిషం కూర్చోండి దయచేసి కూర్చోండి కూర్చోండి దయచేసి కూర్చోండి అండి కూర్చోండి అధ్యక్ష ప్లీజ్ కూర్చోండి కూర్చో అధ్యక్ష నేను సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడింది చూశాను అధ్యక్ష చాలా ఆవేదన భరితంగా బాధతో వారి సభలో మాట్లాడుతూ ఉంటే చూసి సరే వారి బాధ ఏంటో ఒకసారి నేను కూడా మాట్లాడదామని వచ్చాను అధ్యక్ష అధ్యక్ష కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రెండు వేల నాలుగు కంటే ముందు వేరే పార్టీలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని టిక్కెట్ ఇచ్చి వారిని ఐదు సంవత్సరాలు ఫుల్ ఫ్లెడ్జడ్గా మంత్రి చేసి రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ టికెట్ ఇచ్చి మళ్ళీ మంత్రి చేసి ఒక దశాబ్ద కాలం అధ్యక్ష అత్యంత ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు వారికి ఇచ్చి ఒక దశాబ్ద కాలం వారు మంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది అధ్యక్ష రెండు వేల తొమ్మిది వినండి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మంత్రిగా ఉన్నటువంటి సత్యరాజన్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగులో కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది అధ్యక్ష సరే దురదృష్టమో అదృష్టమో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేదు టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ బాగా చేసి బాగా ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఒక సిఎల్పి లీడర్ గా ఒక ఎల్ఓపిగా ఈ సభకి ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ పెద్ద హృదయంతో నన్ను ఆ రోజు ఎల్ఓపిగా నిర్ణయించింది అధ్యక్షుడి ఒక బలహీన వర్గాల దళిత వర్గానికి సంబంధించి నన్ను ఒక సిఎల్పి లీడర్ గా చేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు సిఎల్పి లీడర్గా ఏ దళితుని చేయలేదు అధ్యక్ష మొట్టమొదటిసారి నన్ను చేసి అక్కడ కూర్చోబెడితే ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపీగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం నేను వారి ఇంటికి వెళ్ళి కూడా అడిగాను అధ్యక్ష నాతో పాటు అనేక మంది నాయకులను తీసుకొని పోయి అమ్మ ఎల్లబాకండి మీరు పోతే ఎల్ఓపీ స్టేటస్ పోతుంది కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది పది సంవత్సరాలు మీరు మంత్రిగా అనుభవించారు మీరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీకు ఏం తక్కువ చేయలేదు మీకు ఇంకా కావాలంటే ఇంకా చాలా చేస్తుంది చివరికి మీ అబ్బాయికి పార్లమెంట్ సీటు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది చేయబాకండి అని పదే పదే బతిలాడితే వారు చేసింది ఏంది అధ్యక్ష ఒక్కసారైనా ఆలోచన చేశారా ఒక్కసారైనా ఆలోచన చేశారా మీరు ఏం ఆలోచన చేశారా తెచ్చారు అధికారం కోసం మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదని ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పి లీడర్ గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టి పోయి టిఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష నేనా కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది వారా ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభా నాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఏం చేశారని ఏం విప్పం సాధించారని ఏం చేశారండి పార్టీలు మారి పార్టీలు మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కృషి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఆవేదన చెందుతున్నారు బాధపడుతున్నారంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష ఇది కాదు బాధపడాల్సింది మీరు బాధపడాల్సింది మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఇంకా ఇంకా ఏం కూర్చోండి కూర్చోండి కూర్చు అధ్యక్ష ఏం మాట్లాడుతున్నారు ఇంకా అధ్యక్ష వివేకానంద అధ్యక్ష ప్రోగ్రెసివ్ వాదులు చేస్తున్నారు సామాజిక పరివర్తన కోసం పుట్టాం సామాజిక పరివర్తన కోసం ఏం పెరుగుతున్నాం అని చెప్పినటువంటి నాయకులు ఇంకా ప్రజల మధ్యలోకి వెళ్ళి ఇంకా మాట్లాడుతూ నేను ఇంకా బాధపడుతున్నా ఉంటాను బాధపడుతున్నారు మీరు ఎందుకు బాధపడుతున్నారు కూర్చోండి ఏంటి పద్ధతి ఇది కరెక్ట్ కాదు కదా కూర్చోండి బాధపడతా ఉన్నారు ఇది ఏంటిది అధ్యక్ష అధ్యక్ష ఈ పద్ధతి ఏం బాగాలేదు వాళ్ళు ఈ సమాజాలు ప్రజాస్వామ్యాలు ఈ సభకి పార్టీలు మారి అధ్యక్ష అధ్యక్ష పది సంవత్సరాలు అధ్యక్ష ఒక సంవత్సరాలు కాదు ఇంకా నేను బాధపడుతున్నాను ఆవేదన పడుతున్నాను నేను ఇది కరెక్ట్ కాదు అధ్యక్షుంటే నేను అద అదక్ష అదక్ష